హలో అండి, నమస్తే అందరికీ. నేను మీ కుమారి. అందరూ బాగున్నారు అనుకుంటున్నానండి. ఇప్పుడు మనకు ఆషాఢ మాసం వచ్చింది కదా అండి. ఆషాఢ మాసం వచ్చిందంటే ముందుగా మనకు గుర్తొచ్చేది గోరింటాకు. ఆషాఢ మాసంలో తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలని అని అంటూ ఉంటారు కదా. రీజన్ అయితే నాకు కూడా తెలియదండి. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈరోజైతే నేను ఇది అమ్మ వాళ్ళ చెట్టు అనమాట, గోరింటాకు చెట్టు. నాకు చాలా ఇష్టం గోరింటాకు పెట్టుకోవడం అంటే. న్యాచురల్గా ఇలాంటి ఆకులతో గోరింటాకు పెట్టుకోవడం అంటే ఇంకా ఇష్టం అండి. ఇంకా నేనైతే కొన్ని ఆకులైతే తెంచుకొని తెచ్చేసుకున్నాను ఇంటికి. ఇదిగోనండి, మన ఇంట్లో ఇంకా నేను ఒక్కదానే పెట్టుకుంటాను కాబట్టి నాకు సరిపడా గోరింటాకు అయితే నేను కోసుకొని వచ్చాను. చెట్టు ఆకులు చూసారా, చాలా పెద్దవిగా భలే ఉన్నాయి కదా. ఇంకా నేను వీటిని రుబ్బేసుకొని చేతికి పెట్టుకోవాలనుకుంటున్నాను. ఈరోజు నాకు ఈ గోరింటాకు చూస్తుంటే మన చిన్ననాటి తీపి గుర్తులు అనమాట. అవి మళ్ళీ మళ్ళీ రమ్మన్న రావు, చాలా బాగుంటాయి నిజంగా. ఆ మెమరీస్ అనేవి నాకు అవే గుర్తొచ్చాయండి. చిన్నప్పుడు ఏదైనా పండగలు కానీ పెళ్ళిళ్ళ కానీ ఇలా గోరింటాకు అప్పుడు మనకు కోన్, మెహందీ కోన్ అందుబాటులో ఉండేవి కాదు కదా. వీటినే మేము కోసుకొని వచ్చి నైటు మంచిగా రోట్లో రుబ్బుకొని చేతులకు పెట్టుకునే వాళ్ళం అనమాట. ఆ రోజులు అయితే భలే ఉండేవి. ఇంకా నేనైతే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. కొద్దిగా గోరింటాకు తీసుకొని ఇందులో కొద్దిగా పెరుగు వేసుకున్నాను. అలాగే కొంచెం నిమ్మరసం కూడా వేసుకున్నానండి. చాలామంది పెరుగు వేసుకుంటారు, అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకుంటారు. మన చెట్టు గోరింటాకు అయితే ఏమీ వేయాల్సిన అవసరమే లేదండి, చాలా రెడ్ కలర్లో వస్తుంది. అలాగే చిన్నప్పుడు చెప్పేవాళ్ళు అనమాట, గోరింటాకు మంచిగా ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తారని. అవే నాకు గుర్తొచ్చాయి అనమాట. నిజమా కాదా మీరే చెప్పండి. ఇక్కడైతే నేను రుబ్బేసుకున్నాను. ఇంకా నైటు పడుకోబోయే ముందు పెట్టేసుకుంటున్నాను. ఒక అర్ధ గంట ఉంచుకున్నానండి, ఎక్కువసేపు ఉంచుకోలేకపోయాను అనమాట. చిన్నప్పుడైతే నైట్ మొత్తం రెండు చేతులకు అమ్మ దగ్గర పెట్టించేసుకొని ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, వాటిని చుట్టుకొని పడుకునే వాళ్ళం. ఇంకా పొద్దునే లేచి చేతులను చూసుకుంటే ఆ ఆనందమే వేరండి. ఇంకా ఆ ఆనందం వెలకట్టలేనిది అన్నమాట. అంత మంచిగా అనిపించేది. పొద్దునే లేచి చేతులు కడుక్కొని ముందుగా నేను అమ్మకు చూపించేదాన్ని, అమ్మ ఎలా ఉందో చూడని. ఈరోజైతే శుభ్రంగా కడిగేసుకొని నా చేతులు నేనే చూసుకుంటూ ఉంటే చాలా వింతగా అనిపిస్తుంది అనమాట. ఒక అర్ధ గంట పెట్టేసుకున్నానండి. చాలా మంచిగా రెడ్ కలర్లో మంచిగా గోరింటాకు అయితే పండింది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.